Hi friends, welcome to Farmer Parrot Beak YouTube channel. Friends, మీరు మీ కోళ్ళని అమ్మాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ ఫొటోస్ అండ్ వీడియోస్ పూర్తి డీటెయిల్స్ పంపించగలరు. మన ఛానల్లో సేల్స్ వీడియోస్ పెట్టడం జరుగుతుంది. ఈ వీడియోలో ఒక పెట్ట, ఒక పుంజు పిల్ల అమ్మకానికి ఉన్నాయి. ముందుగా పెట్ట డీటెయిల్స్. పెట్ట షార్ట్ నోస్ లాంగ్ టైల్ సంబంధించిన పెట్ట, మంచి కడ్డీ సోగ సంబంధించిన పెట్ట. పెట్ట వయసు ఏడు నెలలు, బరువు రెండు కేజీల రెండు వందల యాభై గ్రాములు, హైటు ఇరవై రెండు, మంచి లాంగ్ టైల్ సంబంధించిన పెట్ట. పుంజు రెడ్ కీరీ కలర్ సంబంధించినది, మంచి లావు ముక్కు, లాంగ్ టైలు, వెడల్పు గట్ట సంబంధించిన పుంజు పిల్ల. టైలు కాస్త రాల్చింది, రీమోడలింగ్ స్టేజ్లో ఉంది. మంచి లావు ముక్కు క్వాలిటీకి సంబంధించిన పుంజు. దీని వయసు ఏడు నెలలు. Address Anantapur, Anantapur local. ఈ రెండింటి ధర ఏడు వేల ఐదు వందలు చెప్పడం జరిగింది, ఖచ్చితమైన ధర. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వాళ్ళు టైటిల్లో మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, ఫోన్ చేసి మిగతా వాళ్ళని కనుక్కోండి friends. Okay friends, thank you.